వీడేంట్రా బాబు, బిల్డింగ్ రైట్ సైడ్ వచ్చేసి ఎలివేషన్ వర్క్ కోసము గ్లాస్ పెట్టడానికి, ఫ్లెక్సీలు అయితే పెట్టడానికి, నేమ్ బోర్డు పెట్టడానికి ఒక 110 ఫీట్ల ఎడల్పు మీద 90 ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవ అయితే కట్టాము. నాలుగో ఫ్లోర్లా, ఐదో ఫ్లోర్లా, మూడో ఫ్లోర్లో అయితే కట్టిన ఐరన్ కప్పుల గోవకైతే కర్రలతోనైతే సపోర్ట్ అయితే తీసుకున్నాము. ఈ ఎలివేషన్ వర్క్ వాళ్ళు, లేకపోతే ఈ గ్లాస్ వర్క్ వాళ్ళు, లేకపోతే ఈ ఫ్లెక్సీలు పెట్టేటోళ్ళు, నేమ్ బోర్డు పెట్టేటోళ్ళు ఏంటంటే వీళ్ళకి అడ్డు వచ్చిన కర్రలు మొత్తం ఇప్పేశారు. అప్పుడు గోవా అటు ఇటు ఊగుతుంది కదా, అందుకోసమే బిల్డింగ్ పైన వచ్చేసి బిల్డింగ్ పైన ఉండే రాడ్లకి కర్రలు అయితే కట్టి ఐరన్ కప్పుల గోవాకి సపోర్ట్ అయితే తీసుకున్నాము. వాళ్ళ వర్క్ మొత్తం అయిపోయింది. ఐరన్ కప్పుల గోవా అయితే ఇప్పేసాము. ఐరన్ కప్పుల గోవా అయితే ఇప్పేసాం, కానీ మరి రాడ్లు కట్టిన కర్రలు అయితే ఇప్పాలి కదా. ఆ కర్రలు ఇప్పలేదు అనుకో, కింద నుంచి చూసామనుకో ఆ కర్ర బయటకు వచ్చేది, ఎలివేషన్ గలీజ్ గా కనబడుతుంది. కోతిలాగైతే రేకు మీద నుంచి జఫ్నైతే రాడ్ల మీదకైతే జారి, రాడ్ మీద నుంచి ఒక్క జంప్ అయితే షీట్ మీదకైతే వేసి, షీట్ మీద నుంచి మళ్ళీ ఇంకో జంప్ రాడ్ మీదకైతే వేసి, నా రెండు చేతులతో నా కర్ర కట్టే తాడైతే రఫరఫ రఫ ఇప్పేసి, ఆ కర్ర నా రెండు చేతులతో గిర్రా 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 తిప్పి నా భుజం మీద టప్పనైతే పెట్టుకున్నా. ఇలాగే రాడ్లు కట్టిన 10 కర్రలు అయితే ఇప్పాను. అస్సలు తగ్గేదేలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతానా.